అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ నెల ఇరవై తేదీలో కల్లా రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు చెప్పిందండి ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. దయచేసి వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే వీడియో చూసిన తర్వాత షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి రబీ సీజన్లో మొదలెట్టారు రైతు భరోసా సాయం అందించడం. మరలా రెండు నెలల్లో మూడు నెలల్లో గ్యాప్ వచ్చింది. మరలా వానాకాలం సీజన్ వచ్చేసింది, ఖరీఫ్. సో ఈ ఖరీఫ్ సీజన్ వచ్చింది కనుక రైతులు ఎవరైతే ఇంకా డబ్బులు పడలేదు రబీ సీజన్కి వాళ్ళైతే ఎదురు చూస్తారు. అయితే ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మేము మ్యాక్సిమం ఐదు ఎకరాలు ఉన్నవారికి వేసేసాం, ఇంకా ఆరు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉన్నవారు ఎవరైతే ఉంటారో వీరు తక్కువ మంది ఉంటారు కనుక వీరికి ఖరీఫ్ సీజను, రబీ సీజన్ అంటే వానాకాలం సీజను అలాగే ముందున్న ఎండాకాలం సీజన్ సంబంధించి డబ్బులు కలిపి వేస్తాం, ఎటువంటి కంగారు పడద్దు. ఈ జూన్ నెల ఇరవై తేదీలో కల్లా ఎవరికైతే రైతు భరోసా డబ్బులు పడలేదో రబీ సీజన్ అయ్యే ఆ డబ్బులు, అలాగే ఖరీఫ్ సీజన్ ఎండింగ్ వచ్చేటప్పటికి ఆ డబ్బులు కూడా కలిపి వేస్తామని తెలియజేయడం జరిగింది. సో మీరు అనుకోవచ్చు ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని. అయితే ప్రభుత్వం దగ్గర సరిపడిన నిధులు లేవు కనుక సో ఈ ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉన్నవారు తక్కువ మంది ఉంటారు కనుక వారికి ఆ రీతికి వేయడం అయితే చేస్తున్నారు. అలాగే రెండోది ఏంటంటే, ఎవరైతే పంట నష్టపోయిన రైతులు ఉంటారో, అంటే ఉద్యాన పంటలు కానీ ఎవరైతే పత్తి కానీ ఈ ఏ అయితే పంటలు ఎంత మేరకు నష్టమైంది దాన్ని అంచనా వేశారు. ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున కట్టి ఆ డబ్బులు కూడా వేయడం అయితే జరుగుతుంది అనమాట. అది కూడా ఇరవై తేదీల కల్లా వేయడం అయితే జరుగుతుంది. అయితే రైతులకైతే ఈ శుభవార్త అయితే గ్రేట్ అనమాట. సో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, మాకు రైతు భరోసా డబ్బులు ఇంకా పడలేదని. సో ప్రభుత్వం వారికి అయితే గుడ్ న్యూస్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.